Hi friends, welcome to our channel Telugu Muchata. Andala Rakshasi సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు నటుడు rahul ravindran. అయితే తాజాగా ఈ నటుడు ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి అనారోగ్యంతో కన్నుమూశారు. ఇక rahul ravindran తండ్రి గారి పేరు రవీంద్రన్ నరసింహన్. ఈ విషాద వార్తను సోషల్ మీడియా వేదికగా ఆయన వెల్లడించారు. కష్టపడి నిజాయితీగా మంచి జీవితాన్ని గడిపిన నీ జ్ఞాపకాలు ఎప్పటికీ నాలో బ్రతికే ఉంటాయి నాన్న అంటూ రాహుల్ ఎమోషనల్ నోట్ రాసుకొచ్చారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు సైతం రాహుల్ తండ్రికి సంతాపం తెలియజేశారు. ఈ కష్ట సమయంలో ధైర్యంగా ఉండాలంటూ rahul ravindran కి అండగా నిలుస్తున్నారు. ఈ విషాద సమయంలో తాను దర్శకత్వం వహించిన చీలాసౌ చిత్రాన్ని గుర్తు చేసుకున్నారు. చీలాసౌ చిత్రానికి నేను ఓ లైన్ రాశాను. అది ఇప్పుడు చాలా భిన్నంగా అనిపిస్తుంది. నాన్న ఉన్నారులే, అన్ని చూసుకుంటారు అనే మాటకి విలువ నాన్నను కోల్పోయిన వారికి మాత్రమే తెలుస్తుంది. నాకు ఈ రోజు అర్థమైంది. నాన్న లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనిది. మాటల్లో వివరించలేని భావాలను మనసుకి అందిస్తుంది. Thank you నాన్న, ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉంటా అని తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. కాగా నటుడుగా మాత్రమే కాదు, డైరెక్టర్ గా rahul ravindran పలు చిత్రాలు తెరకెక్కించారు. అయితే తెలుగులో పలు సినిమాల్లో నటించారన్న విషయం తెలిసిందే. ఇక ప్రముఖ సింగర్ చిన్మయి శ్రీపాదను రాహుల్ పెళ్లాడిన విషయం తెలిసిందే. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. చిన్మయి సైతం తెలుగులో పలు సూపర్ హిట్ సినిమాల్లో పనిచేశారు. అలాగే కొన్ని సినిమాలకు డబ్బింగ్ కూడా చెప్పిన విషయం తెలిసిందే. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కూడా రవీంద్రన్ తండ్రి గారికి సంతాపం తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.